Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga Videos.
Congratulations Volga Video for 17 million.
ఇప్పుడు అనిరుద్ గారి దగ్గరికి వస్తాను. సో ఒక సినిమాది అంటే like not asking about an artist, I'm asking about an editing. ఒక సినిమా రష్ మొత్తం తీసుకొచ్చి పడేస్తారు. It's surrounding ఒక 2 hours 3 hours ఉంటుంది. అవన్నిటినీ కట్ చేసి ప్రాపర్ కథని మీరు పెట్టాలి. సో క్రాస్ రోడ్స్ మీకు వచ్చిన రా ఫుటేజ్ ఎంతైతే ఉంటుందో, ఎన్ని అవర్స్ వచ్చింది, మీరు ఎంతవరకు కష్టపడ్డారు, ఎన్ని డేస్ పట్టింది?
Overall 100 TB.
Okay, మీకు ఎంత టైం పట్టింది? మాకు రన్నింగ్ టైం చెప్పేశారు, ఎంత టైం పట్టింది?
అంటే యాక్చువల్గా చాలా వెర్షన్స్ ఉన్నాయి, చాలా వెర్షన్స్ కట్ చేసాం. బట్ యావరేజ్గా ఒక్కొక్క వెర్షన్కి అట్లీస్ట్ ఒక 3-4 మంత్స్ పట్టింది. దాన్ని ఫైన్ ట్యూన్ చేయడానికి ఇంకో 2 మంత్స్, అంటే ఓవరాల్గా ఒక్కొక్క వెర్షన్కి 3-4 మంత్స్ ఫైన్ ట్యూన్ ఇవన్నీ చేసుకొని ఒక 6 మంత్స్ వరకు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సాటిస్ఫై అంటే సార్ నాకు ఫస్ట్ నేర్పించింది ఏంటంటే, ఒక సీన్ కట్ చేయి, నువ్వు చూడు, చూసిన తర్వాత నీకు నచ్చిందా, ఓకే నీకు నచ్చింది, ఎడిటర్గా నీకు నచ్చింది, బాగానే ఉంది, ఆడియన్స్లా చూడు, ఆడియన్స్లా నీకు నచ్చిందా, నచ్చకపోతే మళ్ళీ ఎడిట్ చేయి. సో అలా చేసుకుంటా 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 చేసేటప్పటికి ఇంత టైం పట్టింది అన్నమాట.
ఇది బేసిక్గా మీ ముగ్గురికి క్వశ్చన్ సార్. ఒక సినిమా చూస్తాం కదా, ఇప్పుడు మీరు as an artist and editor, మీరు as a music director, director and cinematographer
Cinematographer, అన్నీ.
Okay.
and almost sir మీరు 24
<laughs> Yeah.
అవును,
క్రాఫ్ట్స్ మీకు తెలుసు కాబట్టి As a senior మీరు,
Yeah. Yeah. As a film maker యాక్చువల్గా.
yeah.
okay done, as a film మేకర్గా మీరు అండ్ యాజ్ అ మ్యూజిక్ని లవ్ చేసే పర్సన్ అండ్ మ్యూజిక్ ఛానల్ ఓనర్గా మీరు ఒక మూవీ చూస్తున్నప్పుడు మీ ఓన్ ప్రొఫెషన్ని మర్చిపోయి యాజ్ అన్ ఆడియన్స్గా ఎట్లా జడ్జ్ చేస్తారు? How?
If you travel with the content అసలు ఇంకేం సంబంధమే ఉండదు. First of All
right.
Okay.
చాలా సినిమాల్లో సినిమాటోగ్రఫీ బాగోదు, ఎడిటింగ్ బాగోదు, కంటెంట్ బాగుంటే ఎందుకు చూడు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా ట్రావెల్ అవ్వాలంటే అంత కంటెంట్ ఉందనుకోండి సింపుల్గా వెళ్ళిపోతాం కథలోకి. అవి బాగాలేనప్పుడే మిగిలినవన్నీ కనిపిస్తాయి బయట.
ఏదైనా కూడా ఇప్పుడు మనకు ఒక మ్యాజిక్ షోలో, ఆ మ్యాజిక్ షోలో సడన్గా ఇలా అంటే ఏదో పావురం వచ్చింది. You're amazed by his skill, his art. కానీ అది ఈ నిజంగా పావురం తీసాడా, నిజంగా అసలు అక్కడ పావురం ఉండిందా, ఆ డీటెయిల్స్లోకి మనం వెళ్ళే టైం కూడా దొరకదు మనకి. కానీ ఆడ ఆ పావురం తీయడంలో పావురం రాకుండా నేను పావురం తీస్తా అని చెప్పి ఇంకేదో తీసాడు అనుకో, మనకందరికీ నవ్వు వస్తుంది. అది వచ్చినప్పుడు వేరెవర్ ఆ ఫాల్ట్స్ అనేవి బయటకు వస్తాయి. Exactly, I think he is very right in that. So that means ఏదైనా కాంటెంట్ మనకి ఎంగేజింగ్గా ఉండి మనని అంటే మనం చేస్తున్నప్పుడు మనం ఆ ఇమోషన్తో ఫ్లో అవుతుంది.
Okay ఓకే.
సపోజింగ్ నిజంగా మనకి ఆ బాధతో ఆ క్యారెక్టర్తో మనం ఇన్వాల్వ్ అయినప్పుడు, ఎంతోమంది మీరు కూడా చిన్నప్పుడు చూడండి, వాళ్ళు ఒకసారి పేరెంట్స్తో వెళ్ళినప్పుడు పక్కన చూస్తే ఏంటి అమ్మాయిలో ఏడ్ చేస్తుంది, ఎందుకు ఏడుస్తున్నా? మనకి ఏడుపు రాదు, వాళ్ళు ఏడ్ చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళ ఎమోషన్తో కనెక్ట్ అయ్యారు. మనం ఏమో ఇదేంటి వీడు చొక్కా నలిగిపోయి ఉంది ఇవి చూస్తాం, ఎందుకంటే we're not connecting with emotion there.
We are అంటే లైక్ ఫాల్ట్ ని
మనం ఏంటంటే వేరే వాటి మీద దృష్టి వెళ్తుంది. So if you are connecting with emotion of the character or the story or something like that, then you generally don't tend to think about all these things. అవన్నీ అదే సాత్ ఖూన్ మాఫ్ అంటారు కదా, బారా ఖూన్ మాఫ్.
బారా ఖూన్ మాఫ్.
చూడండి ఇంకో 5 నేను యాడ్ చేసి
ఐదు.
That's the saying.
ఐదు అన్న నంబర్ చర్చలు జరుగుతున్నాయి ఇక్కడ.
బారా ఖూన్ మాఫ్.
Volga Videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga Videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.